Sri Ramakrishna Prabha ఛానల్ను చూడండి, మాసపత్రికను చదవండి.
ఓం స్థాపకాయ చ ధర్మస్య సర్వధర్మస్వరూపిణే అవతార వరిష్ఠాయ రామకృష్ణాయ తే నమః. అందరికీ నమస్కారం. శ్రీరామకృష్ణ కథామృతం. శ్రీరామకృష్ణులు. ఇవాళ నారాయణ్ను చూశాను. మా: అవునండి, అతడు కంట తడిపెట్టుకున్నాడు. అతన్ని చూసి నాకు కూడా విలపించాలనిపించింది. శ్రీరామకృష్ణులు: అతన్ని చూస్తే నాకు వాత్సల్యం జనిస్తుంది. ఇక్కడకు వచ్చినందుకు ఇంట్లో వాళ్ళు అతన్ని కొడతారు. అతన్ని సమర్థించేవాళ్ళు ఎవరూ లేరు. మా నవ్వుతూ, ఒకరోజు హరిపదుని ఇంట్లో పుస్తకాలు పెట్టి అతడు మీ వద్దకు పారిపోయి వచ్చాడు. శ్రీరామకృష్ణులు: అలా చేయడం అతడికి మంచిది కాదు. కాసేపు మౌనంగా ఉండి శ్రీరామకృష్ణులు మళ్ళీ మాటలు కొనసాగించారు. శ్రీరామకృష్ణులు: అతడిలో ఎంతో సారం ఉంది. లేకుంటే నేను కీర్తన వింటున్నప్పుడు కూడా అతడు నన్ను అంతగా ఎలా ఆకర్షించగలడు? కీర్తన బృందాన్ని వదిలిపెట్టి నేను గదిలోకి వచ్చాను. అలా ఎప్పుడూ జరగలేదు. మళ్ళీ కాసేపు మౌనంగా ఉండి శ్రీరామకృష్ణులు సంభాషణ కొనసాగించారు. శ్రీరామకృష్ణులు: ఎలా ఉన్నావని భావావస్థలో అతన్ని అడిగేసరికి ఆనందంగా ఉన్నానని బదులిచ్చాడు. మాతో, అప్పుడప్పుడు అతడికి ఏమైనా కొనిపెట్టి ఆప్యాయంగా తినిపిస్తూ ఉండు. తరువాత తేజచంద్ర గురించి మాట్లాడారు. శ్రీరామకృష్ణులు మాతో, అతడు నా గురించి ఏమనుకుంటున్నాడో ఒకసారి అడిగి చూడు. అతడు నన్ను జ్ఞానిగా భావిస్తున్నాడా లేక మరేదోగా అనుకుంటున్నాడా? అతడు బహు నెమ్మదస్తుడని విని ఉన్నాను. గోపాల్తో, తేజచంద్రను శని మంగళవారాల్లో ఇక్కడకు రమ్మని చెప్పు. మాతో, అది సరే, ఒకసారి మీ స్కూలుకు వచ్చి చూడనా? ఆయన స్కూలుకు వచ్చి నారాయణ్ను చూడాలనుకుంటున్నారని తలచాడు మా. ఆయనతో, మీరు మా ఇంట్లోనే కూర్చొని ఎదురు చూడవచ్చునండి అన్నాడు. శ్రీరామకృష్ణులు: ఊహు, అది కాదు, నేను మరో విషయం గురించి ఆలోచిస్తున్నాను. మీ స్కూలులో ఇంకా వేరే అబ్బాయిలు ఎవరైనా ఉన్నారేమో చూడాలనేదే నా తలంపు. మా: మీరు తప్పక రావచ్చునండి. మిగిలిన వాళ్లలాగే మీరు కూడా రావచ్చు.
మా గోపాల్ భోజనం చేశారు. నహబత్తుకు వెళ్ళి అక్కడే నిద్రపోదామనుకున్నారు. మా మళ్ళీ శ్రీరామకృష్ణులకు దగ్గరగా నేలపైన కూర్చున్నాడు. శ్రీరామకృష్ణులు మాతో, నహబత్తులో కుండలు పాత్రలు పడి ఉంటాయి, ఇక్కడే పడుకోరాదా? మా, అలాగేనండి. రాత్రి 10 లేక 11 గంటలు కావస్తోంది. శ్రీరామకృష్ణులు దిండును ఆనుకొని చిన్న మంచం మీద కూర్చొని ఉన్నారు. మా నేల మీద కూర్చొని ఉన్నాడు. గోడకు దీపం వ్రేలాడుతోంది. శ్రీరామకృష్ణులు అహేతుక కృపా సింధువు. తమకు సేవ చేయడానికి మాకు అవకాశం ఇచ్చారు. శ్రీరామకృష్ణులు మాతో, పాదాలు నొప్పి పెడుతున్నాయి, కాస్త మృదువుగా ఒత్తు. మా చిన్న మంచం మీద కూర్చొని ఆయన పాదాలను తన ఒడిలోకి తీసుకున్నాడు. మెల్లగా ఒత్తసాగాడు. శ్రీరామకృష్ణులు మధ్య మధ్యలో అతడితో మాట్లాడుతున్నారు. శ్రీరామకృష్ణులు నవ్వుతూ, ఇవాళ సంభాషణ నీకెలా అనిపించింది? మా, చాలా బాగుందండి. శ్రీరామకృష్ణులు, అక్బరు పాదుషా గురించిన ప్రస్తావన ఎలా ఉంది? మా, బాగుందండి. శ్రీరామకృష్ణులు, అదేమిటో ఒకసారి చెప్పు చూద్దాం. మా, ఒక ఫకీరు అక్బరు వద్దకు వచ్చాడు. ఆ సమయంలో ఆయన నమాజు చదువుతున్నాడు. నమాజు చదువుతూ సిరి సంపదలు ప్రసాదించమని అల్లాను ప్రార్థిస్తున్నాడు. అది చూసి ఫకీరు గదిలో నుండి బయటకు వెళ్ళిపోబోయాడు. తరువాత అక్బర్ దాని గురించి ప్రశ్నించేసరికి, భిక్షమెత్తవలసి వస్తే మరో బికారీ వద్ద భిక్షమెత్తడం ఎందుకు అని బదులిచ్చాడు ఆ ఫకీరు. శ్రీరామకృష్ణులు, ఇంకా ఏమేం మాట్లాడుకున్నాం? మా, సంచయం చేయడం గురించి మీరు చాలా చెప్పారు. శ్రీరామకృష్ణులు నవ్వుతూ, ఏం చెప్పానేమిటి? మా, ప్రయత్నం చేయాలి అన్న భావన ఉన్నంత వరకు ప్రయత్నించవలసిందే. దాని గురించి మీరు సింధీలో ఎంతో చక్కగా చెప్పారు. శ్రీరామకృష్ణులు, ఏం చెప్పాను? మా, భగవంతునికి సంపూర్ణంగా శరణాగతి నొందిన వారి భారాన్ని ఆయనే స్వీకరిస్తాడు. యుక్త వయస్సు రాని కుర్రవాడి బాగోగులను సంరక్షకుడు చూసుకోవడం లాంటిది అది. మరో విషయం కూడా చెప్పారు. విందు భోజనంలో కూర్చోవడానికి పిల్లవాడు చోటు వెతుక్కోలేని పక్షంలో వేరే ఎవరైనా వచ్చి అతన్ని కూర్చోబెడతారు. శ్రీరామకృష్ణులు, ఊహు, ఇక్కడ పొరపడ్డావు. పిల్లవాడి చేతిని తండ్రి పుచ్చుకున్నట్లయితే వాడు పడిపోయే ప్రమాదం ఉండదు అని నేను చెప్పాను.
మా ఇంకా మీరు 3 రకాల సాధువుల గురించి చెప్పారు. ఉత్తమ సాధువు తన ఆహారం కోసం అటు ఇటు ఎక్కడికి వెళ్ళడు. తాను కూర్చున్న చోటనే అతడికి ఆహారం లభిస్తుంది. మీరు ఆ కౌమార సన్యాసి కథ కూడా చెప్పారు. ఒక అమ్మాయి స్తనాలను చూసి అతడు ఛాతీ పైన వ్రణాలు ఎందుకు ఉన్నాయి అని అడిగాడు. ఇంకా ఎన్నెన్నో అద్భుతమైన విషయాలు చెప్పారు. దేనికదే సాటి. శ్రీరామకృష్ణులు నవ్వుతూ, ఏమిటవి? మా పంప కాకి కథ. అహర్నిశలు అది రామనామం జపించేది. అందుకే అది నీటికి సమీపంగా వెళ్ళినా నీరు త్రాగలేకపోయేది. ఇంకా ఆ సాధువు గురించి కూడా చెప్పారు. అతడి పుస్తకంలో కేవలం ఓం రామ అని మాత్రమే వ్రాసుంది. ఇంకా రాముడితో హనుమంతుడు ఏం చెప్పాడో చెప్పారు. శ్రీరామకృష్ణులు ఏం చెప్పాడు? హనుమంతుడు రాముడితో, ఓ రామా, నేను లంకలో సీతాదేవిని చూశాను. అయితే అక్కడ ఉన్నది ఆమె దేహం మాత్రమే. మనస్సు ప్రాణాలు అన్నీ కూడా ఆమె నీ పాదాల చెంతనే సమర్పించి వేసింది అని చెప్పాడు. ఇంకా చాతకపక్షి విషయం, వర్షపు నీటిని తప్ప అది మరే నీటిని త్రాగదు. జ్ఞానయోగం భక్తియోగం గురించి కూడా చెప్పారు శ్రీరామకృష్ణులు. ఏమిటది? మా కుండ గురించిన జ్ఞానం ఉన్నంత వరకు నేను కూడా ఉండనే ఉంటుంది. నేను గురించిన జ్ఞానం ఉన్నంత వరకు నేను దాసుణ్ణి, నువ్వు భగవంతుడివి అన్న భావము ఉంటుంది. శ్రీరామకృష్ణులు ఊహు, అది కాదు. కుండ గురించిన జ్ఞానం ఉన్నా సరే లేకున్నా సరే కుండ మాత్రం పోదు. నువ్వు 1000 సార్లు విచారణ చేయవచ్చుగాక, అయితే అది మాత్రం పోదు. మా కాసేపు మౌనంగా ఉండిపోయాడు. మా కాళీ ఆలయంలో ఈశాన్ ముఖర్జీకి మీరు చెప్పిన మాటలు, ఆ సమయంలో అక్కడ ఉండడం నిజంగా మా అదృష్టం. శ్రీరామకృష్ణులు నవ్వుతూ, అవునవును, ఏం మాట్లాడానో కాస్త చెప్పు. మా కర్మకాండ అనేది ఆదికాండ మాత్రమే అని చెప్పారు. శంభు మల్లిక్తో మీరు చెప్పిన మాట, భగవంతుడు నీ ముందు ప్రత్యక్షమైతే ఆసుపత్రులు డిస్పెన్సరీలు కోరుకుంటావా ఏమిటి? ఈ మాట కూడా చెప్పారు. మరో విషయం కూడా చెప్పారు. కర్మల పట్ల ఆసక్తి ఉన్నంత వరకు భగవంతుడు దర్శనమివ్వడు.
ఆ మాట మీరు కేశవసేన్కు చెప్పి ఉన్నారు. శ్రీరామకృష్ణులు: ఏం చెప్పానేమిటి? మా పిల్లవాడు బొమ్మలతో ఆడుకుంటూ వాటితో మైమర్చి ఉండే వరకు తల్లి వంట పని, మిగిలిన ఇంటి పనులు చేసుకుంటూ ఉంటుంది. అయితే వాడు బొమ్మలను అవతలకు పారేసి ఏడుపు లంకించుకోగానే ఉడుకుతున్న అన్నం కుండను క్రిందకు దించి ఆమె వాడి వద్దకు వస్తుంది. ఆ రోజు మీరు మరో సంగతి కూడా చెప్పారు. భగవంతుణ్ణి ఎక్కడెక్కడ చూడగలమని లక్ష్మణుడు రాముణ్ణి అడిగేసరికి అతడు లక్ష్మణుడికి ఎంతగానో వివరించాక ఇలా చెప్పాడు. తమ్ముడు, ఎవరిలో అయితే ఊర్జిత భక్తి కానవస్తుందో, అంటే ఎవరైతే నా ప్రేమలో ఉన్మత్తుడై నవ్వుతూ రోదిస్తూ నాట్యం చేస్తాడో అక్కడ నేను ఉన్నానని తెలుసుకో. శ్రీరామకృష్ణులు: ఆహా ఆహా. శ్రీరామకృష్ణులు కాసేపు మౌనంగా ఉన్నారు. ఇక్కడ శ్రీరామకృష్ణుల వారు చెప్పిన సందేశాలను మహేంద్రనాథ్ గుప్తా చెప్తున్నారు. ఒక అక్బర్ వద్దకు ఫకీరు వెళ్ళడం, ఆ సంఘటన, అదేవిధంగా భగవంతునికి సంపూర్ణంగా శరణాగతి నొందిన వారి భారాన్ని భగవంతుడే స్వీకరిస్తాడని, మూడు రకాల సాధువుల గురించి చెప్తూ ఉత్తమ సాధువు తన ఆహారం కోసం ఎక్కడికి వెళ్ళడు, తాను కూర్చున్న చోటనే అతడికి ఆహారం లభిస్తుందని, పంపా సరోవరం వద్ద కాకి కథ. ఈ కాకి అహర్నిశలు రామనామం జపించేది. అది ఎంతో దాహంతో ఉన్నప్పటికీ నీటికి సమీపంగా వెళ్ళినా నీరు త్రాగలేకపోయేది. ఎందుకంటే ఆ నామ జపం ఎక్కడాగిపోతుందేమో అన్న సందేహంతో ఆ నీరు త్రాగలేకపోయేది. అదేవిధంగా ఒక సాధువు పుస్తకంలో కేవలం ఓం రామ అని వ్రాసి ఉండడం, చాతక పక్షి గురించిన విషయం, వర్షపు నీటిని తప్ప అది మరే నీటిని కూడా త్రాగదు. అదేవిధంగా రాముడు లక్ష్మణుడితో చెప్తూ ఎవరిలో అయితే ఊర్జిత భక్తి కానవస్తుందో, అంటే ఎవరైతే భగవంతుని ప్రేమలో ఉన్మత్తుడై నవ్వుతూ రోదిస్తూ నాట్యం చేస్తాడో అక్కడ స్వయంగా భగవంతుడు ఉన్నాడని తెలుసుకో అని చెప్తున్నారు. అందరికీ నమస్కారం.